హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఈరోజు మన ఛానల్లో ఎగ్ జున్ను కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 3 కోడిగుడ్లు కొట్టి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, మిరియాల పొడి, కారం పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పూసి మనం మిక్స్ చేసుకున్న ఎగ్ని ఇందులో వేసి బాయిల్ చేసుకోవాలండి. ఒక బౌల్లో ఒక స్టాండ్ పెట్టి దాని మీద ఈ బౌల్ పెట్టి ఒక 10-15 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. మంచిగా అవుతుందండి. అది బాయిల్ అయ్యే లోపు ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా ఆకులు వేసి వేయించుకోవాలండి. ఆనియన్ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి కలుపుకోవాలి. చూడండి, మంచిగా ఉడికిందండి ఎగ్. తీసి ఇప్పుడు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు ఎగ్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న ఎగ్ ముక్కల్ని ఇందులో వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ జున్ను కర్రీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.